ఇక వైసీపీ నేత మురళీకృష్ణపై దాడి విషయమై ప్రస్తుతం వైసీపీ నేతలు స్పందించారు. సీపీకి ఫిర్యాదు చేసిన స్పందన లేదంటున్నారు. మాజీ మంత్రి వెల్లంపల్లి, బోండా ఉమా అనుచరులు దాడులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దాడులపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పందించాలంటున్నారు వెల్లంపల్లి. వాణిజ్య విభాగం అధ్యక్షుడు మురళీకృష్ణపై దాడి ఘటనను ఖండిస్తున్నారు. ఇద్దరు దాడి చేసినట్టుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టు దృశ్యాలు చూపిస్తున్నారు. దాడిలో మురళీకృష్ణకు గాయాలవ్వడం, వెంటనే హాస్పిటల్కు చికిత్స నిమిత్తం తరలించడం ఇవన్నీ కూడా వివరిస్తూ వచ్చారు. సో దాడి విజువల్స్ మనకి సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విజువల్స్ మీకు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూపిస్తున్నాం. సో వీరందరూ కూడా టీడీపీ తరపు నేతలే అనేది వైసీపీ నేతల ఆరోపణ. వెల్లంపల్లి ఈ విషయమై ముఖ్యంగా ప్రస్తావిస్తున్నారు. బోండా ఉమా అనుచరులే ఈ దాడికి పాల్పడ్డారంటూ ఆరోపణలు గుప్పిస్తున్నారు. గాయపడ్డ వైసీపీ నేత ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.